మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ కర్నూలు జిల్లా రాజకీయాల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. గతంలో ఇండియా కూటమి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సిపిఎం పార్టీ నేత గౌస్ దేశాయ్ని కర్నూలు నగరానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా ప్రకటించారు. అయితే ఇటీవల మార్పు చేశారని చెప్పవచ్చు. కర్నూలు నుంచి పాణ్యం నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేయాలని చెప్పేసి అని కూడా అధిష్టానం నుంచి ఆదేశాలు అందాయి. అసలు ఎందుకు నియోజకవర్గాన్ని మార్చాల్సి వచ్చింది, ఆ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అసలు నియోజకవర్గంలో ఎలాంటి ప్రచారం జరుగుతుందని తెలుసుకుంది. మనతో పాటు గౌస్ దేశాయ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ప్రచారం ఏ విధంగా జరుగుతూ ఉంది?
నంద్యాల జిల్లా పార్ల పా పాణ్యం నియోజకవర్గంలో సిపిఎం పార్టీ అభ్యర్థిగా నేను నిలబడినాను. పార్టీగా ఆ రకంగా నిర్ణయించడం జరిగింది. ఇండియా కూటమిలో భాగంగానే ఆ పాణ్యంలో మా ఉద్యమం బలంగా ఉంది, అక్కడ నిలబడితే బాగుంటుందని చెప్పి పార్టీ భావించింది. అట్లే ఇండియా కూటమిలో ఐక్యత కోసం కూడా ఆ రకం సిపిఎం పార్టీ ఆ రకం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికీ ఈ ఈ నియోజకవర్గంలో అర్బన్ ప్రాంతంలో పదహారు వార్డులు ఉన్నాయి. ఇట్లే కల్లూరు గ్రామ మండలం ఉంది, ఓర్వకల్లు, పాణ్యము, గడివేముల మొత్తం ఈ నాలుగు మండలాలు ప్లస్ అర్బన్ ఈ ప్రాంతాలు ఉన్నాయి. ఈ అన్నిట్లో కూడా సిపిఎం పార్టీ కార్యకర్తల్ని సమాయత్తం చేసి వర్క్షాప్లు నిర్వహించి వర్క్షాప్లు నిర్వహించిన తర్వాత అక్కడ ఏ సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలు గుర్తించి ఆ సమస్యల ఆధారంగా కరపత్రం ఇచ్చి ఇదిగో సిపిఎం పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే ఈ సమస్యల పరిష్కారం చేస్తామని చెప్పేసి ఆ రకంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అట్లే ప్రభుత్వాల యొక్క వైఫల్యాలు, కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలు ఈ పదిహేను సంవత్సరాల కాలంలో ఏం చేశారు అని చెప్పేసి ఆ రకంగా ప్రజల్ని అడగండి, నిలదీయండి. సిపిఎం పార్టీ గతంలో కర్నూలు నియోజకవర్గంలో ఉన్నప్పుడు, ఉమ్మడి కర్నూలు నగరంగా ఉన్నప్పుడు
ఎస్, ఉమ్మడి ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నప్పుడు చాలా కీలకంగా కర్నూలు నియోజకవర్గంలో కూడా సిపిఎం పార్టీ నుంచి కూడా గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ నేపథ్యంలోనే గౌస్ దేశాయ్ అనే వ్యక్తిని కూడా కర్నూలుకి మొదట కేటాయించారు. ఎందుకు అనూహ్యంగా పాణ్యంకు మార్చాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది సార్?
పాణ్యం మార్చడానికి జనరల్గా ఈ ఒప్పందాల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అనుసరించేటువంటి పద్ధతి వల్ల సిపిఎం పార్టీ ఒక అడుగు వెనక్కి వేసి ఐక్యత కోసం ప్రధానంగా కూటమి యొక్క ఆలోచన ఏదైతే ఉందో మన లక్ష్యం అంతా నరేంద్ర మోడీ ఓడించాలి. నరేంద్ర మోడీ ఓడించాలన్నప్పుడు ఇక్కడ స్థానికంగా ఉండే చిన్న చిన్న సమస్యలు ప్రధాన అంశంగా చూడకూడదు అనేది సిపిఎం పార్టీ యొక్క ఆలోచన. అందుకోసమే కొంత నష్టమైనప్పటికీ పాణ్యం నియోజకవర్గంలో కూడా మాకు పార్టీ పార్టీ ఉద్యమం బలంగా ఉంది కాబట్టి అనేక రకాల పోరాటాలు చేశాం. సిపిఎం పార్టీగా ఎక్కడైనా ప్రజల దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఆ రకంగా కర్నూలు అయినా పాణ్యమైనా రెండు ఒకే రకంగా ఉంటాయి. గతంలో కంటిన్యూ కర్నూలు నియోజకవర్గంగా మేము పోటీ చేశాం కాబట్టి అది అడిగాం, వాళ్ళు లేదు మాకున్నారని చెప్పి చెప్పిన తర్వాత ఆ రకంగా ఐక్యత దృష్టి మేము మార్చుకోవడం జరిగింది.
ఎస్, సమిష్టి సమిష్టిగా నిర్ణయం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
సమిష్టి ఆలోచన కోసం.
ఎందుకంటే ఏ పార్టీ అయినప్పటికీ ఉమ్మడిగా ఉన్నప్పుడు సిపిఎం, సిపిఐ అలాగే మూడు పార్టీలు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఒక అభ్యర్థిని ఒక నియోజకవర్గానికి కేటాయించిన తర్వాత, అంటే ఎన్నికలు సమీపిస్తున్నాయి అంటే ప్రచారం కూడా చాలా తక్కువ సమయం ఉంది. ఈ క్రమంలో అభ్యర్థి మార్పు అంటే ఒక నియోజకవర్గం ఇంకో నియోజకవర్గం మార్చడం వల్ల ఏమైనా నష్టం జరుగుతుందంటారా?
అంటే చర్చలు దీనికి ఆలస్యం జరగడానికి చర్చలే ఆలస్యం ప్రధానంగా. చర్చలు ఆలస్యంగా జరగడంతో అభ్యర్థులు కేటాయింపు సిపిఎం పార్టీగా మొదట కాంగ్రెస్ లేదు ఇక్కడ, షర్మిల గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ కొంత ఇది కాళ్ళు చేతులు ఆడేట ప్రయత్నం జరుగుతూ ఉంది. మొదట సిపిఎం పార్టీగా మేము నిర్ణయించినప్పుడు మేము ఒంటరిగానే వెళ్ళాలని చెప్పేసి ఆ రకంగా అభ్యర్థుల చోట ప్రకటించాం. అందుకోసం కర్నూలు నియోజకవర్గం సిపిఎం పార్టీగా నన్ను ఆ రకంగా రాష్ట్ర కమిటీ ప్రకటించింది. నెల రోజుల పాటు ఆ రకంగా క్యాంపెయిన్ చేశాం.
ఇప్పుడు నెల రోజుల తర్వాత మీరు క్యాంపెయిన్ చేసిన తర్వాత ఉన్నట్లుండి వేరే నియోజకవర్గం మార్పు చేయడం వల్ల అంటే కార్యకర్తలు కావచ్చు, ఇటు నాయకులు కావచ్చు, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
అంటే మా పార్టీలో అట్లాంటి అసంతృప్తి ఏమి ఉండవు. అయితే ఇన్ని రోజులు రాజకీయాలు చెప్పగలిగినాం మనం. కర్నూలు నియోజకవర్గంలో ఒక అవకాశం ఏం కలిగిందంటే, రేపు రాబోయే కాలంలో అక్కడ పోటీ చేయకపోయినా సిపిఎం పార్టీ ఏ రాజకీయాలతో వెళ్తుంది అనేది ప్రజలకు ఈ నెల రోజులు చెప్పగలిగినాం. మిగిలిన నెల రోజులు పాణ్యం నియోజకవర్గంలో చెప్పడానికి డైరెక్ట్ అభ్యర్థి నేను, మా కార్యకర్తలు చెప్పడానికి అవకాశం ఉంది. అట్లా రెండు నియోజకవర్గాల్లో కూడా సిపిఎం పార్టీ యొక్క రాజకీయాలు చెప్పుకోవడం కోసం ఎన్నికల్ని సిపిఎం పార్టీ ఉపయోగించుకుంది. కొంత సమయం ఖచ్చితంగా వేస్ట్ అవుతుంది, ఆ రకంగా ప్రజలకు వెళ్ళడం కోసం కొంత సమయం కాకపోవచ్చు. కానీ సిపిఎం పార్టీ రాజకీయ లక్ష్యం కోసం పనిచేస్తుంది కాబట్టి ఎక్కడ పనిచేసినా ఒకే యాంగిల్లోనే ఒకే ఆలోచన పనిచేస్తే మాకేం పెద్ద నష్టం ఏం జరగదు. కొంత సమయం మాత్రం కొంత వేస్ట్ కావచ్చు తప్ప అంత వేరేదేం కాదు. కాంగ్రెస్ పార్టీ దీనికి ముందు చొరవ చూపాలి, చూపే పరిస్థితి లేదు. ఇప్పటికీ కర్నూలు అభ్యర్థి క్యాండిడేట్ని ప్రకటించలేదు, ఎవరున్నారో తెలియదు అని చెప్పే పరిస్థితి. అంటే ఆ పార్టీకి ఉన్నటువంటి బలహీనతలు అవి ఉన్నాయి కాబట్టి ఆ పార్టీ ఇంటర్నల్ విషయం కాబట్టి మేము జోక్యం చేసుకున్నాం. మాకు కావాలి అన్నారు, ఐక్యత దృష్ట్యా మేము ఓకే అని చెప్పేసి ఆ రకం మా నాయకత్వం ఆ రకం చెప్పి.
ఎలా జరుగుతుంది? ఇప్పుడు నియోజకవర్గం మారింది. గత కొద్ది రోజుల నుంచి కూడా కర్నూలు నియోజకవర్గంలో ప్రచారం చేశారు, వార్డు వార్డు తిరిగారు, అందరినీ సమీకృతం చేసేటువంటి కార్యక్రమం చేశారు. ఉన్నటువంటి నియోజకవర్గం మారింది. ఇప్పుడు పాణ్యం నియోజకవర్గంలో ప్రచారం ఏ విధంగా జరుగుతుంది?
ఇప్పుడు పాణ్యం నియోజకవర్గంలో ఇందాక నేను చెప్పాను, ఈరోజే కర్నూలు అర్బన్ వర్క్షాపు పదహారు వార్డులకు సంబంధించిన వర్క్షాప్ జరిగింది. కార్యకర్తలు ఈ రోజు నుంచి పనిలో వెళ్ళారు. అట్లే కల్లూరు మండలం వర్క్షాప్ జరిగింది, వాళ్ళు పనిలోకి వెళ్ళారు. మా కార్యకర్తలు మిగతా బూర్జా పార్టీలాగా పెయిడ్ కార్యకర్తలు కాదు కాబట్టి ఈరోజు చెప్తే రేపే బయలుదేరేటువంటి ఒక యంత్రాంగం మాకుంది, అన్ని మండలాల్లో ఉంది. నంద్యాల జిల్లాలో ఉంటే రెండు మండలాల్లో కూడా అక్కడ ఉన్నట్టు జిల్లా పార్టీ ఉంది. మా రెండు నంద్యాల జిల్లా సపరేట్, కర్నూలు జిల్లా సపరేట్ అయినప్పటికీ గడివేముల పాణ్యంలో నంద్యాల జిల్లా పార్టీ ఇప్పటికే ఫీల్డ్ దిగిపోయింది. కర్నూలు జిల్లా పార్టీ ఈ రెండు మండలాలు ప్లస్ అర్బన్. కాబట్టి మా కార్యకర్తల్లో కానీ ప్రజలు వెళ్ళడం కోసం ఆర్థికంగా కొంత ఇబ్బంది కలగవచ్చు తప్ప ప్రజల్లోకి మా రాజకీయాల్ని మేము రాబోయే కాలంలో ఎలాంటి పని చేస్తున్నామో ఆ చెప్పడానికి ఇప్పటికే యంత్రాంగం సిద్ధమైంది. ఆ రకంగా చాలా వేగంగా వెళ్ళడం కోసం ప్రయత్నం చేయడానికి ప్రధానంగా వర్క్షాప్లు బాగా దోహదం చేస్తున్నాయి.
ఐదేళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ కొనసాగింది, అధికారంలో ఉన్నది. అభివృద్ధి అనేది ఏదైనా జరిగిందంటారా?
ఇప్పుడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుడు కార్యక్రమం తప్ప ఏ ఒక్క కార్యక్రమం ఈ జిల్లాకు నేను ఈ జిల్లాలో పోటీ చేసేటువంటి వైసీపీ ఎమ్మెల్యేలందరికీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. ఈ జిల్లాలో ఒక్కటంటే ఒక్కటే అభివృద్ధి కార్యక్రమం, బటన్ నొక్కుడు కార్యక్రమం తప్ప ఒక్కటంటే ఒక్కటి అభివృద్ధి కార్యక్రమం చూపిస్తే మేము ఛాలెంజ్ చేస్తాం. ఏం ఏం చెప్పారు వాళ్ళు? ప్రాజెక్టులు పూర్తి చేస్తామన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏమున్నాయండి? ఒక్క రూపాయి ఎక్కడన్నా కేటాయించారా? ఎక్కడిదెక్కడ అయిపోయింది. ప్రాజెక్టులు పూర్తి చేస్తే వలసలు ఆగుతాయి. నీకు వేదవట్టి అట్లా ఆగిపోయింది, గుండ్రేవుల ప్రస్తావన లేదు, ఆర్టీఎస్ కుడికాలో నిర్మాణం అట్లా అయిపోయింది, హంద్రీనీవాకు నీళ్ళు హంద్రీనీవాకు ఆ నిధులు కేటాయించలేదు. తర్వాత చెరువులకు నూట ఆరు చెరువులకు నీళ్లు అందిస్తామన్నారు, అందించింది ఆరు చెరువులకి నిండిపోయి పక్కన వెళ్ళిపోయింది, ఎక్కడ లేదు. ఇండస్ట్రియల్ హబ్ అన్నారు ఓర్వకల్ మండలంలో, ఏముంది ఇండస్ట్రియల్ హబ్? ఎక్కడ కూడా లేదు. ఆ ఒక్క స్టీల్ ప్లాంట్ ఒకటి నిర్మాణ దశలో ఉండడం తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి అయినటువంటి ఈ ఐదేళ్ల కాలంలో గతంలోని ప్రభుత్వం అదే చేసింది, వీళ్ళు కూడా అదే చేశారు. కాబట్టి జిల్లాకు నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉంది, వలసల సమస్య ఉంది, రైతులు ఆత్మహత్యలు పెరిగాయి. ఆ రైతులు పండించిన పంటకి ఈ సంవత్సరం గిట్టుబాటు ధర లేదు, ఉండ పంటలు ఎండిపోయినాయి, దాన్ని ఆదుకునేవాడు కూడా లేడు. కాబట్టి ఈ జిల్లాకు ఆర్థిక మంత్రి ఉన్నాడు. ఇంకా విచిత్రం ఏమంటే ఆర్థిక మంత్రి ఉండి కూడా ఒక్క రూపాయి కూడా కేటాయించే ఘనత వైసీపీ ప్రభుత్వానికి ఉంది. అది వైసీపీ ప్రభుత్వం సాధించింది. ఇక లిక్కర్ అంటావా, ఇసుక మాఫియా అంటావా, దీనికోసం వాళ్ళు ఉన్నారు అంతే తప్ప వేరేది కాదు.
అంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ప్రవేశపెట్టడం, సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు. గతంలో చాలా మంది ఇబ్బందులు పడేవారు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ పెన్షన్ తీసుకోవాలన్నా, ఇంకోటి రేషన్ తీసుకోవాలన్నా. మేము అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాం, మా మా వెంట ప్రజలు ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. Why not one seventy five ఇదిలో ముందుకెళ్తున్నారు, ఏ విధంగా మీరు ఏ విధంగా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థ తెచ్చాడు, దాన్ని ఆ రోజు మా పార్టీగా అప్రిషియేట్ చేశాం. దాని వరకు ఎవరు కొంతమందికి ఉద్యోగాలు జరిగాయి. వాలంటీర్ వ్యవస్థ ఎవరికి ఉపయోగపడుతుందండి? అది కొంతమందికి ఏదో మాకు ఐదు వేలు వస్తున్నాయని చెప్పేసి తృప్తి ఉండొచ్చు, కానీ ఎవరికి ఉపయోగం? ప్రజాధనం వృధా తప్ప వేరేది కాదు. సచివాలయాల వ్యవస్థ వచ్చిన తర్వాత వాళ్ళకే పని లేదు, వాళ్ళ ద్వారా మొత్తం ఆ ప్రాంతంలో ఉపయోగించుకోవచ్చు, ఆ పని చేయట్లేదు. రెండోది, ఇప్పుడు ఆయన ఈ మీరు రేషన్ షాపులు చూడండి, ఎంత డబ్బు వృధా. ఒక నెలకు ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయలు ఒక ఏది డీలర్కి నష్టం జరుగుతుంది, డీలర్ ఏరియాలో నష్టం జరుగుతుంది. అంటే డబ్బులు వృధా చేస్తున్నట్ట, డబ్బులు కాపాడుతున్నట్ట. ఇక్కడ అభివృద్ధి ఏం చేశాడు? సంక్షేమ పథకాలు ఏమున్నాయి? చాలా సంక్షేమ పథకాలు కట్ చేసి దీనికి ఇచ్చాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. గతంలో కార్పొరేషన్ నిధులు వచ్చేటివి, ఎస్సీ కార్పొరేషన్ నిధులు, బీసీ కార్పొరేషన్ నిధులు, మైనార్టీ కార్పొరేషన్ నిధులు. ఇప్పుడు ఎస్సీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ మేము చెప్పాల్సిన పనిలే, సిపిఎం పార్టీ నాయకులు చెప్పాల్సిన ఆ కార్పొరేషన్లు ఈడీలు ఈగలు చెప్పుకుంటున్నారు తప్ప వాళ్ళకేం పని లేదు. దాని ద్వారా సంక్షేమ పథకాలు అంటే అవన్నీ డబ్బులు తీసి ఇక్కడ ఇచ్చాడు. భవన నిర్మాణ కార్మికుల డబ్బులు, సెస్ డబ్బులు, వాళ్లకు కార్పులు అయితే యాక్సిడెంట్ అయితే ప్రమాదం జరిగితే డబ్బులు వచ్చేటివి. రాష్ట్ర ప్రభుత్వంతో ఏమాత్రం నిమిత్తం లేనట్టు పన్నెండు వందల కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికుల డబ్బులు వినియోగించుకుని బటన్ నొక్కుడు కార్యక్రమం తప్ప ఎవరు బసమ్మనండి? ఆ పదివేలు ఆటో డ్రైవర్కి వేస్తున్నాడు, ముప్పై వేల రూపాయలు ఆటో డ్రైవర్ పారం వేశాడు. మీరు ఏ ఆటో డ్రైవర్ కన్నా టచ్ చేయండి, పదివేలు మీకు ఉపయోగపడుతున్నాయా లేదా అని చెప్పేసి. ఒక ముస్లామే చెప్పింది, మూడు వేల రూపాయలు నాకు రెండు రెండున్నర వేల రూపాయలు నాకు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డికి, నా రెండు వేల ఈ రెండు వేల ఐదు వందలు అవసరం లేదు, ఈ నిత్యావసర వస్తువులు ధరలు తగ్గిస్తే చాలా అని చెప్పేసి మొక్కింది. అంతకంటే ఏముంది?
కాబట్టి సంక్షేమ పథకాలు ఏదో ఉపయోగపడుతున్నాయంటే ఆయన చెప్పుకోవడం కోసం ఉపయోగపడుతుంది తప్ప, లేదు వాళ్ళు ప్రచారం చేసుకుని ఉపయోగపడుతుంది తప్ప లేకుంటే లేదు. అంతకంటే పెద్ద కార్యక్రమం ఎక్కడ లేదు. గతంలో వచ్చేటివి కనీసం ఈ ఏది కార్పొరేషన్ ద్వారా కొంతమంది కన్నా ఉపాధి దొరికేది, ఉపాధి లేదు. ఇప్పుడు ఎవరైనా కానీ చేపలు పట్టే నేర్పియాలి తప్ప చేపలు తినడని చెప్పి ఎన్ని రోజులు తినగలుగుతారు? అది అయిపోయిన తర్వాత తర్వాత ఏంటి పరిస్థితి? జగన్మోహన్ రెడ్డి కార్యక్రమం ఏమంటే డైరెక్ట్గా ఎన్నికల కోసం ఒకరోజు ఇవ్వకున్నటువంటి డబ్బులు ఐదు సంవత్సరాల పాటు ఇదిగో నేను ఇచ్చాను, తర్వాత నాకు ఓటేయండి అని చెప్పేసి ప్రజల డబ్బుల ద్వారా ఓట్లు కొల్లగొట్టడం కోసం ఈ స్కీమ్ తప్ప వేరేదేం లేదు.
అంటే ఎలాంటి అభివృద్ధి జరగలేదంటారా ఈ ఐదేళ్లలో? అయితే ఈ ప్రభుత్వం ఈ రోజు అభివృద్ధి చేయలేదంటున్నారు. అంటే ప్రజలకు మీకు మీరేం చెప్పబోతున్నారు?
నేను పాణ్యం నియోజకవర్గం గురించే చెప్తాను. నేను ఇప్పుడు రెండు వేల నాలుగులో మేము ఎమ్మెల్యే గెలిచాం. ఆ రోజు ప్రజలకు వాగ్దానం చేశాం, మేము అధిక మేము మాకిన ఎమ్మెల్యే గెలిపిస్తే కర్నూలు నగర ప్రజలకు త్రాగునీటి సమస్య లేకుండా చేస్తామని చెప్పాం. ఆ రోజు నేను రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది సంగతి చెప్తున్నా. ఆ రోజు గఫూర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టి ఈ కల్లూరు కొత్త కాలనీలన్నీ కూడా కొత్తగా గెలిచాయి. ఇప్పుడు వాళ్లకు ఫిల్టర్ వాటర్ లేదు. గఫూర్ గారు ఎమ్మెల్యేగా సిపిఎం పార్టీకి గెలిచిన తర్వాత ఆ రోజు ఏవైతే ఎగ్జిస్టింగ్ కాలనీలు ఉన్నాయో అంతవరకు ఫిల్టర్ వాటర్ని మేము పంపించే కార్యక్రమం చేసాం, ఓవర్ ట్యాంకులు కట్టాం. ఆ తర్వాత మీరు అడగండి, ఎక్కడైనా ఒక పైప్ లైన్ వేశారా కర్నూలు అర్బన్ గురించి? నేను తర్వాత కల్లూరులో మీరు ఎంత దూరం పోవాల్సిన పనిలే, కార్పొరేషన్ కలిసి పెదపాడు పెదపాడు గ్రామంలో రోడ్లకు అడ్డంగా నిలబడి ప్రజలు త్రాగునీళ్ళు, కర్నూలుకి కార్పొరేషన్కి ఎంత దూరం ఉందండి? మూడు కిలోమీటర్ల దూరం కూడా లేదు. అంటే పాణ్యం నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఏం చేశాడు? ఈ పది సంవత్సరాలు ఆయన గెలిచాడు, ఏం చేశాడు? పెద్దపాడు కూడా నీళ్ళు అందించకపోతే ఇంకా ప్రపంచంతో ఏం చేస్తాడు చెప్పండి? ఏం అభివృద్ధి జరిగింది? ఇక్కడ ద కర్నూలు దరిదాపుల్లో ఉన్నటువంటి గ్రామాల్లోనే తాగునీళ్ళు అందించకపోతే ఇంకా నేను ఇంకో చోట అందించానంటే ఎవరు? అది దానివల్ల ఉపయోగం లేదు. దందాలు కబ్జాలు పెరిగాయి. కర్నూలు నగరంలో చాలా ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రజలు ఈరోజు చాలా ఆందోళనకరంగా ఉన్నారు. ఈ కబ్జాలదారులు ఎప్పుడు పోతారు? దరిద్రం మనకు పట్టింది. గతంలో కర్నూలు నగరానికి ఇట్లా లేదు. ఎవడైనా ఒక మధ్యతరగతి కుటుంబ సభ్యుడు ఏదైనా ఆస్తి కొనుగోలు పెట్టుకుని ఒక ప్లాట్ కొని పెట్టుకోవాలంటే ఆయన రక్షణ కావడానికి దాని కాపలా ఉండాలి తప్ప వేరే లేదు. అట్లాంటి పరిస్థితి కర్నూలులో ఉంది తప్ప కబ్జాల పరిస్థితి తప్ప అభివృద్ధి లేదు.
సార్, ఈరోజు పాణ్యంలో ఈరోజు పాణ్యంలో కబ్జాలు ఎక్కువైపోయాయి, అభివృద్ధి జరగలేదు, కనీసం త్రాగునీటి కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉందంటున్నారు. అయితే యాజ్ సిపిఎం పార్టీ అభ్యర్థిగా ప్రజలకు మీరు ఏం అప్పీల్ చేయబోతున్నారు?
మేము ఇప్పటికే నగర ప్రజలకు అప్పీల్ చేస్తున్నాం. రెండు వేల నాలుగులోనే ప్రజలు మేము చెప్పాం. రెండు వేల తొమ్మిది తర్వాత మళ్ళీ మాకు గెలిపించండి, కర్నూలు నగరంలో మరో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, మరో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణం చేపడతాము. యుద్ధ ప్ర అప్పుడు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాం, ఒకే సంవత్సరంలో పూర్తి చేసాం. అప్పుడు రెండు వేల నాలుగులో గెలిచాం, రెండు వేల ఐదు జూన్కి ఓపెన్ చేయించాం. ఇప్పుడు కూడా స్థలం ఉంది, ప్రభుత్వం పాలకుల దగ్గర చిత్తశుద్ధి లేదు. మరో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేసి రాబోయే ఒక ఇరవై ముప్పై సంవత్సరాలకు సరిపడే తాగునీటి, అంటే సమ్మర్ సీజన్లో తాగునీటికి ఉపయోగపడేటువంటి ఒక ప్రణాళిక మా దగ్గర ఉంది. దానికోసం రాబోయే కాలంలో ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకుని వచ్చి ఆ రకంగా సాధించే కార్యక్రమం చేస్తాం. రెండవది, రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది మధ్యలో మొదటి విడత, రెండో విడత, మూడో విడత ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు మేము అందించాం. ఒకటి రెండు వేల ఇండ్లు కాదు, ముప్పై రెండు వేల ఇండ్లు ఆ రోజు సాధించాం. ఈరోజు చూడండి, జగన్నాథ గట్టు పాడిపోయిన బంగ్లాలుగా మిగిలిపోయింది. రెండు వేల తొమ్మిది తర్వాత ఒక్క మట్టి కూడా, ఒక రాయి కూడా అదనంగా పడలేదు. ఏం చేశారు మరి వీళ్ళు? ఇద్దరు ఎమ్మెల్యేలు అధికార పార్టీ వాళ్ళు, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం మేము. మేము చెప్తున్నాం సిపిఎం పార్టీకి అవకాశం కల్పించండి, జగన్నాథ గట్టు ఈ రాష్ట్రంలోని ఒక కొత్త కాలనీగా అభివృద్ధి చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తాం, నిధులు రాబట్టే ప్రయత్నం చేస్తాం. అక్కడ మొత్తం ఏమి త్రాగునీటి వసతి, బస్సు సౌకర్యం, రవాణా సౌకర్యం, స్కూళ్ళు, ఇవన్నీ కూడా ప్రభుత్వంతో పోరాటం పోరాటం చేస్తాం. మనం రెండు వేల పదిలో నిరవధిక దీక్ష చేసి రాతపూర్వకంగా హామీ ఇచ్చాం. మేము హామీ తీసుకుని ఆ రకంగా, కానీ తర్వాత ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి లేదు. ఆ రకంగా ఆ ప్రాంతంలో ఎక్కడైతే టిడ్కో ఇండ్లు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ వీటి కోసం ఖచ్చితంగా ప్రయత్నం చేసాం చెప్తున్నాం. మూడవది, కర్నూలు నగరంలో ట్రాఫిక్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. పాణ్యం నియోజకవర్గం ఎండింగ్ నుంచి పాణ్యం నియోజకవర్గం ఎండింగ్ వరకు మీరు చూడండి, వై జంక్షన్ నుంచి నంద్యాల చెక్ పోస్ట్ వరకు ఈరోజు మళ్ళీ బెంగళూరుగా మారిపోయే పరిస్థితి ఉంది. ఒక ప్రణాళిక ఉండాలి ఎవరికైనా కానీ. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఈ కర్నూలు పాత రాజధాని, అందుకు మేము ఏం డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి? రేపు ప్రభుత్వాన్ని అడిగేది కూడా ఏంటి, కర్నూలు నగరంలో ఫ్లైఓవర్ నిర్మించండి, why weaker section కాలంలో వై జంక్షన్ నుంచి నంద్యాల చెక్ పోస్ట్ వరకు ఫ్లైఓవర్ నిర్మిస్తే మేజర్ ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుతుంది. అదే దాని తరహా అదే దాంతోపాటు అందరికి వక్కెరకు ఇరువైపులు కరకట్టాలు కట్టి రోడ్లు వేయిస్తే ట్రాఫిక్ని మళ్లించడం కోసం, అట్లా ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించడం కోసం, దోమల పుట్టుక లేకుండా చేయడం కోసం కూడా ఉపయోగపడుతుంది. గతంలో మేము రెండు వందల నలభై కోట్లు సాధించాం. ఇంకా రెండు వేల తొమ్మిది తర్వాత గెలిచిన వాళ్ళు ఆ డబ్బులు ముట్టుకోలే, ఆ డబ్బులు వెళ్ళిపోయినాయి, ఏం చేయలేదు వీళ్ళు. అదొక తిరిగి ఆ ప్రాంతంలో అంటే కర్నూలు నగరాన్ని ఒక అంతరంగా ఒక ఈ హంద్రీ వక్కెరకు కరకట్టలు కట్టడం వల్ల వరద తాకిడిపోతుంది, తర్వాత రోడ్లు ఏర్పడడం వల్ల రవాణా సౌకర్యం కూడా పెరగడానికి అవకాశం ఏర్పడుతుంది. దాంతోపాటు ఈ ప్రభుత్వం వేసే పన్నుల భారాన్ని కూడా ఇప్పటికే నూట తొంభై ఆరు, నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది జీవోలు తీసుకుని వచ్చి ప్రతి సంవత్సరం పదిహేను శాతం పన్నులు వేస్తూ ఉన్నారు. చెత్త పన్ను వేశారు. అసెంబ్లీలో అడిగే నాథుడు లేడు. వీళ్ళు ఎవరు అడిగలే, ప్రతిపక్షంలో ఉంటే వాళ్ళకి అడగలే. మేము నిలదీసే అవకాశం మాకు కల్పించండి.
గఫూర్ గారు ఆ రోజు ఉండడం వల్ల రాష్ట్రంలోనే పన్నులు తగ్గించాడని కర్నూలు కోసం అడిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు తగ్గినాయి. రా బా ఎవరు రాజశేఖర రెడ్డి గారు ముందుకొచ్చి గఫూర్ గారు అడుగుతున్నారు, దానికోసం ఆలోచించండి అని చెప్పేసి పదహైదు శాతం పన్నులు తగ్గించగలిగినాం. ఇప్పుడు కూడా అట్లాంటి అవకాశం కల్పించింది, ప్రశ్నించే వాళ్ళకి అవకాశం కల్పించండి, ప్రశ్నించే గొంతును అసెంబ్లీ పంపించండి అని చెప్పేసి మేము జిల్లా నియోజకవర్గ ప్రజలు కోరుతాం.
రైట్, ఇది పూర్తి స్థాయిలో పార్టీ కర్నూలు నియోజకవర్గానికి మొదట మొట్టమొదటిసారిగా నన్ను కూటమి అభ్యర్థిగా కూడా గతంలో ప్రకటించారు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒకరు ఉన్నారని చెప్పేసి అని కూడా అనూహ్యంగా ఇటీవలనే పాణ్యం నియోజకవర్గానికి నన్ను కేటాయించడం జరిగింది. ఎక్కడ కేటాయించినప్పటికీ కూడా సిపిఎం పార్టీ అభ్యర్థి ప్రజల కోసం కష్టపడతాడు, ప్రజల యొక్క కష్టాలను తీర్చడానికి సిపిఎం పార్టీ పార్టీ అభ్యర్థి ఎక్కడ కేటాయించినప్పటికీ, ఏ నియోజకవర్గం కాదు, ఎక్కడ ఏ నియోజకవర్గానికి కేటాయించినప్పటికీ కూడా నేను కష్టపడి పనిచేస్తాం, ప్రజల కోసం కష్టపడే party communist party C P M party నుంచి కూడా అనేక ఉద్యమాలు కూడా మేము చేశాం. ముఖ్యంగా పాణ్యం నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఎందుకంటే త్రాగునీటి సమస్య కోసం పెద్దపాడు గ్రామంలో కూడా త్రాగునీటి సమస్య కోసం బిందెలతోటి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా కర్నూలు నగరంలో ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు సరిపోవడం లేదు, ఆ కెపాసిటీ చాలా సరిపోక త్రాగునీరు లేక చాలా మంది కర్నూలు నగరంతో పాటుగా పాణ్యం నియోజక ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ కూడా ఎప్పుడున్నటువంటి అధికారు ఎవరైతే అధికారులు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు కావచ్చు, వీరెవరు కూడా పట్టించుకోవడం లేదు. ఒక్కసారి సిపిఎం పార్టీకి అవకాశం ఇవ్వండి, పాణ్యం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాం, త్రాగునీటి కష్టాలతో పాటుగా అన్ని సమస్యలు నెరవేర్చుతాము, అన్ని సమస్యలు తీర్చుతామని చెప్పి ఒకసారి మాకు అవకాశం ఇవ్వాలి, ప్రశ్నించే గొంతుకను అసెంబ్లీకి పంపండి అని చెప్పేసి అని కూడా సిపిఎం పార్టీ అభ్యర్థి అంటున్నారు. అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము ఖచ్చితంగా గెలిపిస్తే మీ సమస్యల గురించి పోరాటం చేస్తామని చెప్పేసి అని కూడా గౌస్ దేశాయ్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ విశ్వతో మల్లికార్జున్, Suman TV, Kurnool జిల్లా.